సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మాకు కొత్త గడప పెడుతున్నాం. సో ఇప్పుడే చౌకట్లు వచ్చినాయి. సో ఇక 11, 11:30 అట్లా గడప అయితే నిలబెడతాం ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే గడప పెడుతున్నాం. సో టైం అయింది, వెళ్తున్నాం. సో గడప కావాల్సిన సామాన్లు అనేది తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. దా మెల్ల ఇటు. ప్లేట్ ఉంది, కవర్ ఉంది అక్క. వచ్చేసారు, మా కోసం వెయిట్ చేసేది టైంని. సో అలా ఫ్రెండ్స్, ఇగో ఇదే ఈ గడప. సో మనం గడప ఉంది కాబట్టి ఇది మెయిన్. సో అది లోపల నుంచి వచ్చే గడప కాబట్టి దాని గడప ఉండదు కాబట్టి సో ఆ తర్వాత పెట్టుకుంటారంట. జరుగు మమ్మీ, జరిసాలి జరిసాలి.
ఆడ సెల్ఫ్లు ఉంటుంది, తీసుకురా. ఏడుందంట మీ అక్క?
ఫస్ట్ అనుకో, ఇది తీసుకో ఫస్ట్. ఫ్రెండ్స్, ముత్యం పాగడం గడప కింద పెడుతున్నాం.
ఇది ఈయనే ఆగిపోయింది,
లోపల పెట్టు.
ఇలా పడిపోయింది.
నెక్స్ట్
ఇక్కడ అడుగు.
ఎవరికి లేదు, మాకే ఇంది ఇవన్నీ. వాళ్ళకెందుకు ఇస్తాం?
వాళ్ళ కట్నం ఇస్తాం, ఇండ్లు ఎందుకు ఇస్తాం?
వాళ్ళ కట్నం ఇస్తాం. ఇల్లు ఎందుకు ఇల్లు ఇస్తారు ఎవరైనా? ఆడపిల్లలకు కట్నాలు ఇస్తారు కదా.
ఆ తర్వాత వాళ్ళకే కదా, కట్నం ఇచ్చే తర్వాత వాళ్ళ ఆడపిల్లలకే కదా ఇచ్చేది.
ఆ తర్వాత
మరి పేరైతే వాళ్ళదే, ఇంకేంది, మందికైతే అవకాశం లేదు కదా.
మొత్తం లోపల
పేరు పెట్టిన వాళ్ళకే
వీటించి
పోతే మొత్తం ఆమె జరిగి ఆమె పెడితే లేవే చేతి, ఆమెకు తెలియదా? వేడు
మళ్ళీ ఇగో ఇక్కడ నుంచి ఇట్లా పట్టుకో. ఆగా ఇట్లా ఫస్ట్ ఇట్లా ఆడ అట్లా రుద్దు. ఆడ పైన రుద్దు.
ఆడ రోజు మంచిగా రుద్దాలే.
ఇంకా రా సరదాక
అత్తకి ఇచ్చేసి కడుక్కోకుండా ఆగే చెప్పు.
కడుక్కోకు ఇప్పుడే.
కిందనే పెట్టు.
పసుపు ఏదక్క?
అయిపోయి ఇలా పెట్టిరా ఐరకు.
వాళ్ళకి పెట్టిన. ఈడ పెట్టు, ఈడ పెట్టు. సేమ్ అట్లనే ఆడ కూడా నాలుగు ఆడతల. మా అన్న వేయండిగా, మా అన్నని పంపించిండు అప్పుడు. ఒకటి ముందే గాచారం చాలిగా. ఏంది ఏందక్క?
వీడియో నొక్కు, పైన ఫోటో క్లిక్ ఉంటుంది, అది నొక్కు.
రౌండ్దా
రౌండ్ది పట్టుకోరు.
దానంటే అదే వస్తుందా?
నొక్కేసాయి. ఓకే, ఇప్పుడు వైట్లో పెట్టి ఇటు వచ్చేసి.
ఒక పైన ఒక 5 బెట్లు పెట్టే నువ్వు మాకు తిప్పిగా. అటు 3 ఇటు 2. ఆంటీ ఆవు జారే, ఆవు జారే, ఆవు ఆవు చూస్తే మళ్ళీ అవుతుంది.
అలా అక్కడ
ఊర్మిళ ఆంటీ
ఫస్ట్
వేస్తా నాకు తెలుసు.
నిమ్మకాయలు అన్నీ ఉంటాయి. ఇట్లా జూమ్ చేయాలి దగ్గర కోసేటప్పుడు. అట్లా.
ఒక ఏయ్ జానా,
ఏరా ఏది జాన ఆగు. ఈడ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కడప మీద వెయ్యి,
శరణ్ ఫస్ట్ రైట్ సైడ్
గిట్లనే గిట్లా గిట్లా ఇటు.
రైట్ సైడ్ అయ్యి జానా.
అక్క ఇటు జానట.
దాని ఇటు కొంచెమే ఇస్తా.
ఇగో ఫస్ట్ రైట్ సైడ్ వేయాలి ఎప్పుడైనా, యాడ్ చేసి పెట్టుకో.
రైట్ అంటే ఇటు కాదు, ఈ చేతి.
ఎయ్ రైట్ అంటే ఇటు, మనకు రైటు, అటు రైటు, అటు కాదు.
మన చేతి ఇటు ఉందిగా.
ఇప్పుడు అక్క ఇదే
ఇటు రైట్.
పోరి పోరి, ఆగు నువ్వు వద్దు ఉండు, వాళ్ళిద్దరు పోని ఫస్ట్.
ఇగో ఈ రైట్, ఇగో ఇది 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 లోపలికి ఇది పెట్టాలి.
రైట్ లెగ్ పెట్టిపో జానవి.
పోడు. సప్పట్లు సప్పట్లు. రా మామ నడు.
ఇక అటు ఇప్పుడు నువ్వు పోయి వెనక. ఇక
రైట్.
ఇక అటే.
ఉన్నాయి నా చేతిలా.
ఇటు వేసటి
అటు అటు ఫోటో.
ఫోటోనా?
ఓకేనా? నడు ఇక. 1 2 3.
పెళ్ళైనప్పుడు కూడా దాటలేమో.
అదే కదా. తర్వాత ఇక మీరు మళ్ళీ అటు
5 సార్లు పోయి రావాలి అట్లా.
5 సార్లా? మళ్ళీ పోయి మళ్ళీ రాదు ఇప్పుడు 5 సార్లు.
1 అయిపోయింది కదా, పో ఏ కలర్నే పెట్టి ఇప్పుడు ఏం కాదు.
1 అయింది. ఇది ఇదే
ఇక ఫస్ట్ వచ్చేటప్పుడు రైట్ పెట్టు, ఇప్పుడు పోయేటప్పుడు అంటున్నా.
ఆహా అగరబత్తులు అరటిపండు కింద పెట్టు,
కొంచెం కింద పెట్టే, అటు సైడ్ అటు కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
సైడ్ పెట్టేసి ఏం కాదు.
మళ్ళీ రైట్ లెగ్ పెట్టి రారి, మేము కూడా పోవాలా?
ఇగో ఈ
ఆగా.
మేము వస్తాం.
మీరు గిట్ల 5 సార్లు.
అయ్యా నీ లంగా సల్లగుండా.
మరి
ఆగు రైట్ లెగ్. నువ్వు దైట్రా ఉద్దరి జారా. ఏ ఈటిక కర్రనైతే ఇసుకోపా కర్ర.
ఎందుకు నెక్స్ట్
కట్నం పెట్టి ఇక కడప కడప మీదేనా? కడప మీద
వీడియో తీసిన గిట్ల కష్టం పెట్టాలి.
ఆవు పెట్టాలి పెట్టాలి.
వీడియో తీసేటోళ్ళకు చూసేటోళ్ళకు స్వీట్లు పట్టుకొచ్చిన, థమ్స్అప్ పట్టుకొచ్చిన.
జానవికి అక్కకి ఇద్దరు కలిపి పెట్టి ఇక.
అయితే ఇంకొక రూపాయి కావాలి మళ్ళీ. కడప కాడ కడిగేటోళ్ళ కలెక్షన్ మంచిగా ఉంది, తెచ్చేటోళ్ళ కన్నా కడిగేటోళ్ళు ఉంది మార్కెట్ అంతా.
అదే కదా,
అయ్యో ఒకటి ఇంకోటి
ఒక్కటే పెట్టు కాయిన్ తీసుకోబెట్ట. మంచిగా దండ పెట్టుకో మమ్మో, మంచిగా దండం పెట్టుకో. మా డాడీ ఇంకా మంచిగా కట్టాలి అని, ఇంకా మా డాడీ మస్తు పైకి రావాలని మాకు.
ఒకటి తీసుకో, ఒక సెట్ నీకు.
దాంటి తీసుకో.
మొక్కు ఫస్ట్. తీసుకో.
తీసుకో. ఇత్తు.
చింతగింజే.
ముసలిత్తు.
చింతగింజే.
ఆంటీ. ఇప్పటికే చెప్తుంది కదా, రాను రాను చెప్పదా?
దాచి పెట్టుకో మంచిగా. ఫ్రెండ్స్, గడప గడప కూడా అయిపోయింది. ఇప్పుడు స్వీట్లు తెచ్చిన. సో అందరికి స్వీట్లు పంచుతా ఫ్రెండ్స్, స్వీట్లు మిక్చర్. ఓకేనా, రండి.
ఆ స్వీట్ ఇక్కడి. ఓ పండు స్వీట్.
అది దాటావా? ఓ ఆంటీ
నువ్వు దాటావు మరి, నువ్వు కూడా దాటరా. ఎగ్జామ్ అంటే ఇస్కా ఓ పూరా నా ఏ ఓకే గయా నాదాన్ హో గయా.
ఏడా
అగో ఆడ పైన.
వీడు
అబ్బాయి అమ్మ సెల్ఫీ చేసిన దీన్ని.
అయ్యో ఆంటీ నువ్వు తీసుకో. సాల్ సాల్ తీయగా ఇక. హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే మేమైతే మా కొత్త ఇంటికి అయితే గడప అయితే కూర్చోబెట్టేసినాం. ఇంతకుముందే పూజ అయితే అయిపోయింది, గడప పూజ అయితే అయిపోయింది. సో ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే మంచి రోజు ఉందనేసి ఈరోజు అయితే మేమైతే గడప కూర్చోబెట్టినాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నిలబడు,
నిలబడే.
నిలబడు మామి.